నాయనో టైం చూస్తే సాయంత్రం 5 అవుతుంది. పిల్లలు ఇంటికి వస్తే వాళ్ళకి ఏం చేసి పెట్టాలా అని తెగ ఆలోచిస్తున్నా. అన్నీ కూర్చున్న మా ఆయన ఎందుకంత ఆలోచించేది, 5 నిమిషాల్లో రవ్వ దోశ పోయొచ్చు కదా అంట. రవ్వ దోశ ఆ పేరు వినడమే గానీ ఇప్పటిదాకా చేసింది లేదు, తిన్నది లేదు. అదే నువ్వే చేయొచ్చు కదనే అంటే చెప్పినందుకు నాకే పెట్టిన ఫిట్టింగు, అలా కాదు కానీ నేను చెప్తా ఉంటా నువ్వు పిండి కలుపుకో అని చెప్తుండు. వాళ్ళకి తప్పినా ఇంకా మనకు తప్పదు కదా, అందుకే చెప్పినట్టే ఒక గ్లాస్ మైదా పిండి, ఒక గ్లాస్ ఉప్మా రవ్వ, ఒక గ్లాస్ బియ్యం పిండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, తగినంత ఉప్పు వేసి దీన్ని కలిపేదానికి వాటర్ ఏం వేయకూడదంట, మజ్జిగ వేసుకుంటే సరిపోద్దంట. ఇంకా మజ్జిగేసి బాగా దోశ పిండి కంటే పలచగా కలిపి పెట్టేసిన. పడి దోశ పిండి అయితే రెడీ చేసినా కానీ దాన్ని పొయ్యి మీద చేర్చాలంటే భయం అవుతుంది, పొయ్యి కానీ ఏడ ఉంట చుట్టుకొని వస్తాయో అని. అసలు కానీ చెడిపోయినాయి అంటే పిండి కలపని చేతకాలేదని మళ్ళీ అక్కడ కూడా నేనే తిట్లు తినాలి. ఏదన్నా కొత్త వంట ట్రై చేసిందంటే అది బాగా వచ్చిందంటే మళ్ళీ చేస్తా, లేదంటే ఇంకా అంతే దాని సంగతి. ఈ దోశల సంగతి ఏమైద్దో చూడాలి. రవ్వ దోశలు అయితే చాలా బాగా వచ్చినాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.